ప్రతి ఇంటా స్వదేశీ కార్యక్రమం గురించి వివరాలన్నీ చెప్తారు. దాన్ని బట్టి మనం ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది. అయితే మీరు ఒక్కొక్కరు మీ పేరు, గ్రామము పరిచయం.
అందరము పలకదాం. అక్కడ అనే నేను అని ఉంది కదా. భారత మాత సేవకై మరియు సంకల్ప అభియాన్ ప్రతి ఇంటా స్వ సంకల్ప అభియాన్ ప్రతి ఇంటా స్వ సంకల్ప అభియాన్ ప్రతి ఇంటా స్వ భారత మాత సేవకై మరియు ఆత్మనిర్భర్ భారత్, స్వయం సమృద్ధి భారత్ అంటే ప్రతి ఇంటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ. మన దేశంలో తయారైనటువంటి ఉత్పత్తులనే మన దేశంలోని ప్రతి ఇంట్లో మనం ఉపయోగించాలి, వాటిని మనమే తయారు చేసుకోగలగాలి. ఆ విధంగా ఉన్నప్పుడు మన భారతదేశము వ్యాపార విషయంలో ఏ దేశం మీద మనం ఆధారపడవలసిన అవసరం లేదు. ఎందువల్లంటే మన ఉత్పత్తులను మనమే తయారు చేసుకొని మనమే వాటిని వినియోగించుకుంటాం కాబట్టి వాటిని మనమే సేల్ చేసుకోగలం. ఉదాహరణకు ఈ మధ్య అమెరికా మన మీద టారిఫ్ వేసింది. అదే మనం వాళ్ళ మీద ఆధారపడ్డాం కాబట్టి మన వస్తువులు అమెరికాలో ఉపయోగించుకోవాలంటే మన మీద సుంకాలు పెంచారు. అదే మనమే ఉపయోగించుకున్నాం అనుకో, మనం ఎవరికి సుంకాలు కట్టాల్సిన అవసరం లేదు. ఆ విధంగా మన వస్తువులను మనమే బా తయారు చేసుకుని మనమే ఉపయోగించుకోవాలి. ఆ విధంగా మనము భారతీయ జనతా పార్టీ మన ఈ నెల్లూరు జిల్లాలో వింజమూరులో కూడా ప్రతి ఇంటికి ఈ ఆత్మనిర్భర్ భారత్ అనే ఈ సంకల్పం యొక్క ప్రతిజ్ఞని ప్రతి ఇంటికి చేరుస్తూ, వాళ్ళ చేత ఈ సంకల్పం యొక్క ప్రతిజ్ఞ చేపిస్తూ, వాళ్ళకి మనము ప్రతి ఇంటా స్వదేశీ అని చెప్పి ఈ స్టిక్కర్ అతికిచ్చి మనము ప్రతి ఇల్లు తిరగాలి. ప్రతి ఒక్కరికి మన నరేంద్ర మోడీ గారు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనేది మనం తెలియపరచాలి. ఎందువల్లంటే ఎప్పుడో ఎన్నికలు వచ్చినప్పుడు మనం ఏదో ఇల్లు తిరగటం కాదు, మన దేశం మీద, మన దేశం భవిష్యత్తు గురించి ఆలోచించి మనము ముందుకు పోవాలి, మన దేశానికి మనమే సహాయ సహకారాలు అందించుకోవాలి అనే నినాదంతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మనం ఈ వింజమూరు మండలంలో ఈ కార్యక్రమం మీద ఈ కా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి మనం ఈ మండలంలోని ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి ఈ పాంప్లెటు, ఈ స్టిక్కర్ పోయే విధంగా మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పాటుపడతారని ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తున్నాను.